నా కొడుకు గురించి నేను బతుకుతున్నా. నా కొడుకు అంటే నాకు ఎంత ఇష్టం. ఈయనకి ఎవ్వరు నేను తప్ప ఎవ్వరు లేరురా నాన్న నీకు. నేను తప్ప నేను ఒక్కదాన్నే నీకున్న బాంచను. నువ్వు లేకపోతే నేను చచ్చిపోతా నాన్న. నేను లేకపోతే నిన్ను ఎవ్వరు ఎట్లా సాకుతారు? ఏ కష్టం చేసైనా నిన్ను చదువుకుంటారా డాడీ? ఫోన్ వస్తుంది. హలో.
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 ఏంటమ్మా, నువ్వేంది ఇంకా పనికి రాలేదు రోడ్డు ఊడవడానికి?
అత్తున్న సారు, నా పిల్లాన్ని పట్టుకుంటానికి ఎవ్వరు లేరు.
నువ్వు ఇట్లా లేట్ చేసినావు అనుకో, నేను పనులకి వెళ్ళి తీసేస్తా చెప్తానే.
ఓ అత్తన్న అత్తన్న సారు.
తొందర వచ్చి అదంతా క్లీన్ చేసి పెట్టు, బాగా ఇబ్బంది అవుతుంది.
సరే సరే సారు, అత్తన్న అత్తన్న.
సరే, తొందరరా.
డాడీ, పనికి పోతున్నరా బాంచను, నిన్ను ఎవరికి అప్ప చెప్పిపోవాలరా? గముంది ఆమెకు అప్ప చెప్పిపోతావు బాంచను నిన్ను. ఓ, నిన్ను ఎవరికి అప్ప చెప్పిపోవాలి నిన్ను. అమ్మా అమ్మా, నా కొడుకును పట్టుకుంటారా? నేను పనికి పోవాలి, నా కొడుకును పట్టుకోర్రమ్మా మీరు.
నాకే పని ఉన్నది, ఆగంత అట్లున్నది. ఇంకా మీ కొడుకును పట్టుకుంటా? పట్టుకోరు, నీ కొడుకు నువ్వు పట్టుకుని ఏమన్నా చేసుకో, నాకేం అవసరం?
అమ్మ పట్టుకో, నేను పనికి పోయేదాకా నా కొడుకు పాలు రావమ్మా, పాలు తిండి, నాకు తిండి దొరకదమ్మా. అబ్బా ప్లీజ్ అమ్మా పట్టుకో, పగిడ వండబెట్టిపోతా చూడు గంతే, గంట రెండు గంటలే.
అమ్మా, నేను పట్టుకోలే అమ్మా, నేను పట్టుకోను. నీ ఆగంత అట్నే ఉంది, నీ పిల్లని పట్టుకొని చెయ్య, నీ పిల్లని పట్టుకొని పో, ఏమన్నా చేసుకో.
అబ్బా ప్లీజ్ అమ్మా పట్టుకోర్రమ్మా.
పట్టుకొని నేను ఏ పిల్లని పట్టుకోను నేను, మాకు అవసరం లేదు నీ పిల్లగాని. నాకు వీళ్ళు వాళ్ళు చేయాలి.
ఏమే డాడీ, నిన్ను పట్టుకుంటానికి ఎవ్వరు లేరు డాడీ. నిన్ను ఎట్లా డాడీ, నిన్ను ఎవరికి అప్ప చెప్పి పోవాలి డాడీ? నేను ఎట్లా డాడీ, నిన్ను ఎవరికి అప్ప చెప్పి పోవాలి చెప్పు ఒకసారి. మనకు పైసలు ఎట్లా, నేను కష్టం చేయండి మనకు పైసలు ఎట్లా వస్తాయి? నా కొడుకుని ఎవరికి అప్ప చెప్పి పోవాలి అసలు ఎట్లా మరి? నిన్ను ఎవరికి అప్ప చెప్పి పోవాలి ఎట్లరా డాడీ? నిన్ను ఎవరికి అప్ప చెప్పి మా దోస్తు భవాని ఉండే, అది ఉంచుకోమంటే ఉంచుకుంటుంది, దాని దగ్గరికి పోయి అడుగుతా నేను మరి. నిన్ను ఏమన్నా పట్టుకుంటుందా పట్టుకోరా. భవానీ
అక్క.
ఇట్లా ఒకసారి.
ఏమైందక్క ఈ రోజు ఏంది, ఏ రోజు రాంది ఈ రోజే పని వాడి వచ్చినవేందక్క?
అబ్బా నేను పనికి పోతేనే నా కొడుకుని పట్టుకోవా నువ్వు? అబ్బా ప్లీజ్ పట్టుకోవే, ఆమె దగ్గరికి నా సుధా పట్టుకోనన్నది.
అబ్బా నేను పట్టుకోనక్క, నా ప్లాన్లతోటే తంట అవుతుంది నాకు. ఈ ప్లాన్ పట్టుకుంటే ఇంకా పెద్ద తలకాయ నొప్పి అవుతుంది. నేను పట్టుకోనక్క. అబ్బో నేను పట్టుకుంటే నీ దరిద్రం నాకు అంటుతుంది. నేను పట్టుకోనే పట్టుకోను.
అబ్బా గట్లనే పడితేవేందే, అబ్బా పట్టుకోవే.
పట్టుకోనక్క, నేను పట్టుకోను, నాకు అద్దు. నా ప్లాన్లతోటే నాకు తలకాయ నొత్తుంది, నేను పట్టుకోను పో.
ఏమైందిరా, నిన్ను ఎవరు పట్టుకొని అంటుర్రా వియాన్షు? ఏమేరా డాడీ, నిన్ను ఎవ్వరు పట్టుకుంటలేరు, నేను పట్టుకొని నేను పనికి పోతా పారా డాడీ.
డాడీ నిన్ను ఎవ్వరు పట్టుకుంటలేరు ఇక నువ్వు ఏం చేస్తావు? ఇగో ఈడ కూర్చో, ఇదంతా సాపు చేస్తాం, లేకుంటే సర్పంచి మనల్ని అంటారా. ఇదంతా సాపు చేయకపోతే డాడీ కూర్చోరా, బాంచన్ అటు ఇటు తిరగకు. సర్పంచ్ సార్ ఫోన్ చేసిండు, ఈ రోడ్లు సాపు చేయమని అన్నాడు. అయ్యో నా కొడుకును పట్టుకునే దీవేమి లేదు, నా కొడుకు మొట్టలాడుతుండే అమ్మా. నా కొడుకును పట్టుకునే దీవే లేదు నాకు, నా బతికెందుకు అసలు? నా కొడుకు అనాథ పుడితే అనాథాశ్రమంలో ఎత్తే అయిపో నా కొడుకుని.
అమ్మో నీ వంచ ఇక్కడ వారిపోయింది. అయ్యో యాక్సిడెంట్ అయింది. అమ్మో చూసారా కూడా నమ్ముతారు.
మా అక్క ఎటు పోయింది? అక్క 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 ఆగు ఆగు, అక్క అక్క ఆగు.
ఓలే నన్ను వెళ్తురండి. హాయ్ హాయ్ కదా దా.
అక్క ఎటు పోతున్నా?
ఏం లేదు, మా డాడీ పైసలు ఇచ్చిండేమో దుకాణంలో కొనుక్కోవడానికి పోతున్నా. దా సోపతికి.
అక్క నేను కత్తా.
దా పోదాం. దా ఇక్కడ పడ్డట్టున్నారు ఏంది?
అవును అక్క పాప ఊతున్నాడు, ఎత్తుకో.
సుత్తే యాక్సిడెంట్ అయినట్టుంది పాపం, చిన్న పాప ఉన్నాడు. అయ్యో పాపం. అక్క అక్క కొంచెం లేరా?
అక్క లేరా?
అయ్యో పాపం,
అయ్యో పాపం,
అయ్యో పాపం, ఈ అక్కకేమైంది?
అయ్యో పాపం.
అక్క కొంచెం లేవవా? అయ్యో పాపం, చిన్న పాప కూడా ఉన్నాడు. అయ్యో లెత్తలేదు కదా, లేపితే. అయ్యో అయ్యో చనిపోయింది మీ.
అక్క ఒకసారి ఇక్కడ పెట్టి. అయ్యో చనిపోయింది.
ఎట్లా మన డాడీ పిలుచుకొద్దామా ఈ పాపను తీసుకొని పోయి?
పిలుచుకద్దా పాక్క.
దా Daddy daddy.
Daddy.
పిల్లలు ఎవరు గిడికి తీసుకొచ్చారు బిడ్డ?
అయ్యో అక్కడ ఊడ్చటానికి ఏమో ఏమైందో కానీ తెలియదు కానీ చనిపోయింది. స్పృహ, అయ్యో శ్వాస తీసుకుంటలేదు పాపం.
ఊడ్చామేనా? ఇది ఊడ్చామేనా? ఊడ్చామతో నీకెందుకు బిడ్డ? అదంతా ఏంది పెంట? మా ప్లాన్ తీసుకో పో పో.
అయ్యో పాపం, పాపం
ఇక్కడ ఉండకూడదు మీరు.
అయ్యో పాపం ఎందుకు డాడీ?
ఆడ ఆడుకుంటుండే ఉసుకల పాపం దెబ్బలు తాకుతున్నాయి డాడీ, అందుకే తీసుకొచ్చిన.
సరే సరే కానీ సపడక పిల్లని మీరు ఏం చేస్తారో చేసుకోరు కానీ ఆమె దగ్గరికి పోకుర్రి.
డాడీ డాడీ ఇగో ఇగో మనకి అన్న తమ్ముళ్ళు లేరు కదా, ఈ తమ్ముని చదువుకుందాం.
మాకు అన్న తమ్ముళ్ళు ఎవ్వరు లేరు కదా పాపం, ఈ తమ్ముని పెంచుకుంటాం.
సరే సరే పెంచుకోర్రి పెంచుకోర్రి, అద్దని నేను చెప్తున్నా కానీ మన గుళ్ళు లేరు. సరే పెంచుకోపోరు పో.
సరే డాడీ.
వెళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళు.
అయినా నేను చేసిన తప్పుకు నేనే ఘోరంగా బాధపడుతున్నా. ఇప్పుడు ఈ పిల్లగాన్ని పెంచుకుంటా నేనే ఇక. పెంచుకుంటే కనీసం ఆమెకు ఒక మంచి చేసిన అవుతా. ఉన్నతి నాకనే పెరుగుతాడు ఈ పిల్లగాడు. అయినా ఈ పిల్లగాడు ఇన్నే పెరగని ఇక. నా పిల్లలకు కూడా నేనే గామెను చంపినని తెలిస్తే మస్తు బాధపడతారు. తెలవకుండా మేనేజ్ చేయాలి. నా పిల్లలకు తెలియద్దు ఎట్లనే చేసి.
అయినా కానీ మా డాడీని రమ్మంటే ఎందుకు రాలే? రాకపోతే రాకపోతే నేను కిందికే మంచిగా ఈ తమ్మునితో ఆడుకుంటా. పాపం ఈ పాప అమ్మ ఎట్లుందో ఏమో.
ఓ రాధా, ఓ రాధా, అలా కొడుకుని నీకిచ్చిపోయింది అలమ్మ.
ఆ పిన్ని. ఏ నాకు ఇచ్చిపోలే పిన్ని.
మరి ఎందుకు పట్టుకున్నావు?
ఇగో గడ ఊడవంగా యాక్సిడెంట్ అయిందో ఏమైందో తెలియదు కానీ ఇక చనిపోయింది. శ్వాస ఆడతలే చనిపోయేసరికి.
అయ్యో ఎక్కడ పోదాం పా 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 పా.
ఓ గక్కడ స్తంభం కాడికి
అయ్యో ఏమైంది మరి? ఏమైంది అక్కకు? అక్క అక్క
ఏమో యాక్సిడెంట్ అయింది కావచ్చు పిన్ని.
ఎట్లా అయింది? అయ్యో శ్వాస కూడా వత్తలేదు కదా పాపం. ఈ ప్లాన్ నేను ఆఖరికి వచ్చినప్పుడు నేను ఉంచుకున్నా అయిపో. అసలు ఏమైందో ఏమో, ఈ పిల్లాడు ఒక్కడే అయిపోయిండు. అక్క లే, అక్క లే.
అక్క కొంచెం లే అక్క.
అయ్యో ఎట్లిప్పుడు ఈ చిన్నోడు పాపం.
అయ్యో పాపం. పిన్ని, ఈ తమ్ముని నేను చదువుకుంటే నాకు అన్న తమ్ముళ్ళు ఎవ్వరు లేరు కదా, అందుకే ఈ తమ్ముని
సరే రాధా, సరే ఆదుకో.
ఏమేమి దానం చేసి తమ్ముని తీసుకోపోదాం.
సరే.
ఇదే పిన్ని.
సైరం సైరం.